కాదు, బెదిరిస్తున్నారా? బెదిరిస్తున్నారా అంటున్నా. సిఐ గారు బెదిరిస్తున్నా? ఇందాకేం మాట్లాడు? నేను ఏమన్నా కమిషనర్ గారు పిలిపిస్తున్నారు.
మేనేజర్ చేస్తానా? మేనేజర్ కాదు, కమిషనర్ let commissioner come. ఏముంది దాంట్లో? కమిషనర్ వస్తారు కదా. సరే, ఒక పని చేయండి, మీరు మాతో పాటు రండి, కమిషనర్ ఎక్కడ ఉంటే అక్కడ పోదాం పండి. పండి, వస్తాం మేము వాడికి వస్తాం. కమిషనర్ ఒకటో వార్డులు ఉండు కదా, కమిషనర్ ఒకటో వార్డులు ఉండు అంటారు కదా, మమ్మల్ని తీసుకోవాలి, మేము వస్తాం వాడికి.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఆడ కూర్చొని మమ్మల్ని నిలగొట్టించుడు. ఇదేం పద్ధతి? అట్లా సిఐ గారు వాళ్ళని నిలగొట్టి వాళ్ళకి ఏం పని ఉందని వచ్చిండ్రు? అరే పైన ఉన్నారు చూడు, పైన ఉన్నారు, పైన ఉన్నారు. అరే లేచే ముచ్చట లేదు. మీరు ఇది దౌర్జన్యం, దౌర్జన్యం.
దౌర్జన్యం.
మీరే చెప్తున్నారు. దౌర్జన్యం ఎందుకు? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటే పైన లేరా? పైన లేరా? పైన పైన కానీ కానీ చూద్దాం ఏం చేస్తారు కానీ చూస్తా. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. ఇదేం దౌర్జన్యం? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పైన కూర్చుంటే వాళ్ళు చెప్తే మీరు పంపిస్తున్నారు.
సార్, ఎవరు చెప్తే
వాళ్ళు వస్తే మీరు ఇదేంది? వాళ్ళు వచ్చి వాళ్ళని ఎలగొట్టండి ఫస్ట్, ఎలగొట్టండి ఫస్ట్. వాళ్ళకి ఏం పని ఉంది ఈడ?
తీసుకోమ్మా.
నేను క్వశ్చనే లేదు. నేను నన్ను ఏం చేసినా ఏం చేయలేదు.
రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want justice. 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 Commissioner పక్షపాత వైఖరి, కమిషనర్ పక్షపాత వైఖరి, కమిషనర్ పక్షపాత వైఖరి. We want justice. We want justice. We want justice.
కాంగ్రెస్ పక్షపాత వైఖరి.
గారు, నేను ఏమంటున్నా అంటే ఎస్ఐ గారు,
నల్గొండ కమిషనర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నల్గొండ కమిషనర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నల్గొండ కమిషనర్ కాంగ్రెస్ కార్యకర్తలు.
ఉండు ఎస్ఐ గారు, ఏది పద్ధతి చెప్పండి, ఏది పద్ధతి చెప్పండి.
ఇప్పుడు
ఇదే పద్ధతి అంటున్నా.
చాంబర్కే వస్తాం సార్.
బయట కూర్చుంటామా అంటున్నా.
సార్, ఆఫీస్ ఏం సార్, పబ్లిక్ చాంబర్ సార్, ఇది
గోపి గారు, గోపి సార్, నాకు లీవ్ ఉందా ఫోన్ చేస్తాను.
అంటే కాదు, రాత్రి జర రాత్రి నుంచి మీకు ఫోన్ చేస్తున్నా, ఏం రాస్తుంది సార్?
మీరు ఫోన్ చేయండి.
ఒక నిమిషం, నేను మాట్లాడాక మాట్లాడు. రాత్రి మీకు ఎన్ని చేసిన నేను? ఒక్క నిమిషం,
మీరన్నా ఫోన్ ఎత్తేటట్టు మున్సిపాలిటీ ఎత్తేటట్లేదు.
ఒక్క నిమిషం, ఒక నిమిషం బ్రదర్, ఎస్ఐ గారు వినాలి, సిఐ గారు వినాలి.
అది కూడా 24 అవర్స్ సర్వీస్ మున్సిపాలిటీ కూడా.
రాత్రి మీకు ఎన్ని చేసిన? 12:15 నేను ఫోన్ చేసిన, మాట్లాడింది. మీకు ఆల్రెడీ చెప్పిన కట్అవుట్లు తీసుకున్నారు, గొడవ అవుతుంది, ఇది బాగుండదు, మీరు ఇట్లనే చేస్తే ఇబ్బంది అవుతుంది, రేపు 26 జనవరి కూడా ఉన్నది, మేము దాన్ని టార్గెట్ చేసుకోవాల్సి వస్తుంది, వేరే గ్రౌండ్కే వస్తాం, మేము ఆడనే కూర్చుంటాము, బాగుండదు, మీరు చూడండి అంటే నేను ఇమ్మీడియట్ చూస్తా పంపిస్తాను. మీరు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఫ్లెక్సీలు తీసిర్రు, మళ్ళీ పొద్దునాటు కూడా తీసిర్రు.
ఇప్పుడు కూడా వస్తున్నా కూడా.
అయిన తర్వాత ఒక్క నిమిషం, కమిషనర్ చాంబర్ వద్దన్నారు కదా, బయటకు వచ్చినాక ఈడ నొప్పి ఏంది మీకు? అదే ఆడొద్దన్నారు కదా, ఈడ.